ఈ నమాజ్ చేసిన దాని మీద మీరు ఎటువంటి చర్యలు తీసుకున్నారు?
స్వామీజీ చెప్పిన దానికి నేను ఏకీభవిస్తూ, ఇది వరాహ క్షేత్రం కానీ విహార క్షేత్రం కాదు. ఎవరు నమాజ్ చేస్తారో వాళ్ళ మీద కేసు కట్టండి అని చెప్పి పోయి కేసు పెట్టించాము. దాన్ని వీడియో తీసి ఎవరు ప్రమోట్ చేశారో వారి మీద కూడా కేసు కట్టమని చెప్పినాం. అక్కడ ఎవరు ప్రత్యక్షంగా దీన్ని సపోర్ట్ చేస్తారో వాళ్ళ లైసెన్సులన్నీ క్యాన్సిల్ కూడా చేయించేసాం. భవిష్యత్తులో ఎవరైనా సరే తిరుమలలో అన్య మతాన్ని సంబంధించిన విషయాల్లో ప్రోత్సహించినా సరే కర్త కర్మ క్రియ దాంట్లో ఎవరు రోల్ ఎంత ఉన్నా సరే చాలా సివియర్గా యాక్షన్ ఉండాలని చెప్పి ఈవో గారికి చెప్పి, యాక్షన్ కాకుండా టీటీడీ నుంచి రియాక్షన్ కూడా చూపించాం. భయపడి వస్తున్నారు. అంతేకాకుండా ఈ మధ్య మన నామాలను కూడా అదేదో డీడీ నెస్ లెవెల్లో కూడా పెట్టారు, దానికి కూడా చెప్పాం మనం. భవిష్యత్తులో మన గోవింద నామాల్ని అవహేళనగా కానీ, గోవింద నామాల్ని అవహేళన కానీ ఎక్కడైనా ఉన్న చేస్తే ఖచ్చితంగా వారి మీద నేను డెఫర్మేషన్ 100 కోట్లు వేశాను.
మీరు చాలా బాగా మాట్లాడారు.
100 కోట్లకి వేశాను. రాత్రికి రాత్రి భయపడ్డారు. 24 గంటల లోపల క్షమాపణ చెప్పి ఆ సినిమాలో డీడీనెస్ సినిమాలో వెనక్కి తీసుకున్నారు. టీటీడీ దగ్గర కూడా కేసు ఇచ్చా. నేను మన బోర్డులో చెప్పా, ఇది రాజీ పోయేదానికి మనమేమో ప్రభుత్వం కాదు, వెంకటేశ్వర స్వామితో చెప్పాడు, స్వామివారు చెప్పేంత వరకు మీరు వినొద్దండి, స్వామివారు చెప్పుడు మేము రాజీ పోము, కాబట్టి టీటీడీ కేసు నడుస్తుంది, వాడు కోర్టుకి రావాల్సిందే అని చెప్పాను.
దీనిపై ప్రత్యేక చట్టం తీసుకురావాలని కోరుకుంటున్నాను టీటీడీ మెంబర్, టీటీడీ బోర్డు వారిని కూడా.
అంటే టీటీడీలో ఒక చిన్న లోపం ఉంది. టీటీడీ విజిలెన్స్ డిపార్ట్మెంట్ ఉంది కానీ దానికి కేసు కట్టే అధికారాలు లేవు. మళ్ళా టీటీడీ విజిలెన్స్ కూడా పోలీస్ వాళ్ళకి ఇంటిమేట్ చేయాలి, కంప్లైంట్ చేయాలి. అందుకని ఈసారి బోర్డు మీటింగ్లో కొన్ని చట్ట సవరణ తీసుకుని వచ్చేది, కొన్ని కఠినమైన చట్టాలు. ఎందుకంటే 7 సంవత్సరాల లోపల ఇవన్నీ సెక్షన్లు 7 years లోపలే కాబట్టి వాళ్ళకు భయం లేదు. భయం రావాలి. భగవంతుడి దగ్గర ఎవరన్నా ఇలాంటి వ్యక్తులు చేస్తే కానీ ఏమైనా చేస్తే భయం అనేది ఉండాలి. కాబట్టి మా ఎక్స్పర్ట్ టీమ్, లీగల్ ఎక్స్పర్ట్స్తో మాట్లాడుతున్నాం, ఏ విధంగా దాన్ని ముందుకు తీసుకోవాలో. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో టీటీడీ అనుబంధ సంస్థలు కానీ టీటీడీ దేవాలయాల పరిధిలో కానీ ఎవరైనా ఇలాంటి వికృత చేష్టలు చేస్తే వారికి ఖచ్చితంగా చట్ట పరిధిలో గట్టిగా శిక్షించే విధంగా చట్టంలో మార్పులు తీసుకొని వచ్చేదని ప్రయత్నం చేస్తున్నాం.
అతను ఎవరో ఫైండ్ అవుట్ చేశారండి, నమాజ్ చేసిన ఆయన దొరికాడా?
దొరికాడు. ఆ ఫోటోగ్రాఫర్ అక్కడ ఉన్నటువంటి దురదృష్టం, ఆ ఫోటో తీసి వీడియోలు అప్లోడ్ చేసినాడు వైసీపీ వాడు. అంటే ఈ ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టాలి, ఈ ప్రభుత్వాన్ని ఏదో హిందూ వ్యతిరేక ముద్ర వేయాలని చెప్పి చేశాడు. ఇది పొలిటికల్ ప్లాట్ఫామ్ కాదు, కానీ దీని వెనకాల వాళ్ళే ఉన్నారు, మాకు ప్రూవ్ అయింది ఎవిడెన్స్.
Thank you sir. Next చాలా బిజీ షెడ్యూల్ ఆవిడది, డాక్టర్ విజయలక్ష్మి గారు 2 నిమిషాలు మాట్లాడతారు. జనరల్ మెడిసిన్ ఆవిడ, డాక్టర్ గారు ఆవిడ.
వేదికను అలంకరించిన గురువులందరికీ నా నమస్కారాలు. ఇక్కడ విచ్చేసిన హిందూ బంధువులందరికీ నా స్వాగతం. ఈరోజు మొదటి వార్షికోత్సవం చాలా ఆనందంగా ఉంది, కానీ కొంచెం వెల్తిగా కూడా ఉంది. స్వామి గారు అన్నట్టు నేను చాలా ఎక్స్పెక్ట్ చేశాను. ఓకే, కానీ ఇప్పుడు వచ్చిన ఈ 200 మందో 300 మందో నెక్స్ట్ ఇయర్ వచ్చేటప్పటికి 10 రెట్లు ఒక్కొక్కరు 10 మందిని తీసుకొని రావాలని ఆశిస్తున్నాను, అది ఎక్కడ జరిగినా. ఇంకొక నేను ఇక్కడున్న వాళ్ళందరిలోనూ చాలా చిన్నదాన్నే, వాళ్ళ అనుభవం కింద చాలా చిన్నదాన్నే. కానీ కొన్ని కొన్ని విషయాలు పూర్తిగా ఎడ్యుకేషన్ సిస్టమ్ మనలో ఫస్ట్ నుంచి, ముఖ్యంగా కాంగ్రెస్ వాళ్ళు చేసిన పొరపాటు వల్ల పాఠ్య పుస్తకాల్లో చాలా మార్పులు అవి ఇవి జరిగాయి. కానీ కొన్ని తెలియని కాన్సెప్ట్స్ మనకు చివరి వరకు, అంటే విలేజ్ లెవెల్ వరకు చాలా విషయాలు మనకు తెలియవు. సో అవి కొంచెం నేను మీకు అందజేద్దామని అనుకుంటున్నాను. మనం చాలా మంది హిందూస్ ఏమనుకుంటాం, జనరల్ గా చెప్పేది ఏంటంటే, హిందూ కంటే ముందు ఏమని చెప్తాం మనం?
చార్జర్ ఇచ్చినావా? పడుతుంది మళ్ళీ మన మీదకి వస్తుంది. వీడియో కింద కన్వర్ట్ చేస్తాను, ఎక్స్పోర్ట్ చేస్తున్నాను.
నేను సెక్యులర్ అంటారు, అవునా?
ఎక్స్పోర్ట్ చేస్తాను, ఎక్స్పోర్ట్ అవ్వట్లేదు, ఎక్స్పోర్ట్ అవ్వట్లేదు.
సెక్యులర్ అంటాం. అసలు సెక్యులరిజం అంటే ఏంటి పూర్తిగా తెలుసా మనకి?
లాస్ట్ అని వస్తుంది మీడియా. అదే సేమ్ మీడియా లాస్ట్ కంటిన్యూ అంటుంది.
సెక్యులరిజం అంటే ఏంటో ఎవరికైనా తెలుసా? సెక్యులరిజం అంటే ఏంటో ఎవరైనా ఒక్కరు మీకు తెలిసిన వాళ్ళు చెప్పండి.
ఏంటది నాకు అర్థం కావట్లే. ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా ఉంటాయి సాఫ్ట్వేర్లు.
లాయర్స్ కూడా ఉన్నారు ఇక్కడ. సెక్యులరిజం అంటే ఏంటి సార్ చెప్పండి సార్.
పని చేయవు కొన్నిటికి, సపోర్ట్ చేయదు. సపోర్ట్ చేయడం లేదు దానికి. ఫుల్ HD అది క్వాలిటీ.
ఒక మంచి అబద్ధం.
ఓకే ఓకే సార్, మీరు చెప్పిన అన్ని కాన్సెప్ట్స్ కరెక్టే, కానీ Indian secularism is different from western secularism. Western secularism అంటే స్టేట్ ఏ విధమైన రిలీజియస్ యాక్టివిటీస్లోనూ స్టేట్ ఇన్వాల్వ్ కాదు. కానీ మనం అది ఫాలో అవుతుందా ఇండియా? లేదు. ఏం చేస్తుంది? మన సెక్యులరిజం డిఫరెంట్గా ఎవరు క్రియేట్ చేశారు? కాంగ్రెస్ ప్రభుత్వం. ఇది నాకు తెలుసు, ఇది పార్టీలకు అతీతంగా ఉంది, కానీ వాళ్ళు ఎలా మనల్ని మోసం చేశారు అది మనందరికీ తెలియాలి. Secularism, western secularism according to Vedic scripture ద్వారా వెళ్ళింది. ఆ వర్డింగ్ ఏంటంటే, వేదిక్ కాన్సెప్ట్లో ధర్మ నిరపేక్ష అంటే స్టేట్ ఎటువంటి దాన్ని మీరు చెప్పినట్టు ఇన్ఫ్లుయెన్స్ చేయదు. కానీ మన ఇండియన్ కాన్సెప్ట్లో ఏమని చేసిందంటే, we will support all the religions equally. మన ఇండియాలో ఉందా అండి?
ప్లస్ ఇంకొకటి సెక్యులరిజం సెక్యులరిజం అంటున్నారు.
మేడంతో చేస్తాను ఇంకా అవుతుంది ఒకసారి ఉండు.
సెక్యులరిజం ఎప్పటి నుంచి ఉందండి? మన అంబేద్కర్ గారు ఏమన్నా మన కాన్స్టిట్యూషన్లో ఇన్వాల్వ్ చేశారా?
ప్లే చేశానన్నారా?
ఎవరు ఇన్వాల్వ్ చేశారు? 1976లో ప్రియాంబుల్లో ఇన్వాల్వ్ చేశారు.
అది ఇచ్చేద్దామా
ప్రియాంబుల్ అంటే ఏంటి?
ఇది పాట పాట పెట్టేద్దామా?
అసలు కాన్స్టిట్యూషన్ లో బేసిక్ స్ట్రక్చర్ ప్రియాంబుల్.
ఇంకా
అక్కడ ఎందుకు పెట్టారు? మళ్ళీ దానికి ఒక అమెండ్మెంట్ ఏంటి?
ముందే పెట్టేద్దాం. ఇంకా
Preamble should not be amendable.
కరెక్టే ఎడిట్ చేసింది వీడియో అవ్వట్లేదు.
ఎవరు చెప్పారు ఇది? Supreme court. ఇన్ని చిక్కులు పెట్టి ఎవరిని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు వాళ్ళు? హిందూస్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు. అలాగే ముస్లిమ్స్ని సెక్యులర్ అనమనండి. వాళ్ళు ఒక్కరు హిందూ అంతెందుకండి, మన స్కూల్స్లోకి కాలేజెస్లోకి అన్నిట్లోకి పాస్టర్లు వస్తున్నారు, ముల్లాలు వస్తున్నారు, అందరూ వాళ్ళు వాళ్ళు వచ్చి వాళ్ళ పద్యాలు అవి ఇవి చెప్పుకుంటున్నారు. మనం వెళ్ళి చెప్పగలమా? మద్రసాల్లో అసలు మద్రసాల్లో ఏం జరుగుతున్నాయో తెలుసా మీకు? చర్చిల్లో జరుగుతున్నాయి ఏమో తెలుసా? మనకందరికీ కొన్ని చాలా వరకు తెలుసు, కానీ మనం వెళ్ళి మాట్లాడలేకపోతున్నాం. ఎందుకు? లాస్ అలా క్రియేట్ చేశారు. ఏమన్నంటే communal violence. Communal violence create చేస్తున్నది ఎవరు అంటే హిందూస్ అంటారు. యాక్చువల్గా కమ్యూనల్ వైలెన్స్ క్రియేట్ చేస్తున్నది ఎవరు? ముస్లిమ్స్, క్రిస్టియన్స్. చిన్న ఎగ్జాంపుల్, రాయచోటిలో ఏం జరిగిందండి రీసెంట్గా? మన దేవి విగ్రహాలు వెళ్తుంటే వాళ్ళు అడ్డపడ్డారు. అరెస్ట్ చేసింది ఎవరిని? హిందువుని అరెస్ట్ చేశారు. మనం ఏం చేసుకోగలిగాం? ఫండమెంటల్ రైట్స్ ఇచ్చారు. ఆర్టికల్ 14 ప్రకారం ఏంటి? Equality before law. మనకి ఎక్కడుందండి? మనల్ని అరెస్ట్ చేశారు, వాళ్ళు వచ్చి కొట్టారు, మనల్ని అరెస్ట్ చేశారు. ఇది న్యాయమా? ఎందుకు జరుగుతుంది? చిన్న పదం, నేను సెక్యులర్ అన్న ముసుగులో మనం ఉన్నాం. ఈ సెక్యులర్ అనే థాట్ నుంచి బయటికి వస్తే హిందూ అనేవాడు బాగుపడతాడు. మన ఇండియా విభజన అయిన తర్వాత, పాకిస్తాన్ నుంచి విడిపోయిన తర్వాత ముస్లిం పాపులేషన్ ఎంత అండి? 34 లక్షల మంది. ఇప్పుడు 20 కోట్లు ఉన్నారు. అంటే ఎన్ని రెట్లు పెరిగారు వాళ్ళు. మనకేమో ఫ్యామిలీ ప్లానింగ్, వాళ్ళకేమో ఎంతమంది అయినా వాళ్ళ ఇష్టం. మళ్ళీ పబ్లిక్ స్కీమ్స్ ఏం చేస్తున్నారు? రీసెంట్గా బీజేపీ కూటమి ప్రభుత్వం అయినా సార్, నేను ఒక మాట చెప్తాను సార్, పబ్లిక్ ట్యాక్స్ మేం కడుతున్నాం. రీసెంట్గా అమ్మఒడి కింద ఒక ఫ్యామిలీకి 1,56,000 జమ అయినట్టు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. ఒక్క ఫ్యామిలీకి ఎక్కడ పోతుంది సార్ మా డబ్బంతా?
ఫ్రీ పథకాలు ఇవ్వండి, కానీ ఫ్యామిలీలో ఒక్కరికి ఇవ్వండి. ఒక్క ఫ్యామిలీలో నలుగురు ముగ్గురు భార్యలు ఉన్నారంట, వాళ్ళలో 12 మంది పిల్లలు ఉన్నారంట, వాళ్ళ 12 మందికి డబ్బులు జమ చేయండి. అది గొప్పగా చెప్పుకోవడం ఎలా సార్? అసలు మనం ఎందుకు యాక్సెప్ట్ చేయాలి ఇవన్నీ? మనం మాట్లాడలేమా? అసలు మనం ప్రతి ఒక్కరూ మనం ట్యాక్స్ కట్టట్లేదు అనుకుంటున్నాం, కానీ మనం ప్రతి దాంట్లో ట్యాక్స్ కడుతున్నాం. ఆ ట్యాక్స్ మనీ అంతా ఇలా వృధా చేస్తున్నారు. ముస్లిమ్స్ కానీ, చారిటీస్ కానీ, క్రిస్టియన్స్ కానీ ప్రతి ఒక్కదానికి ఇస్తున్నాం. మన డబ్బులంతా మనం హుండీలో వేస్తుంటే హుండీల డబ్బులు డైవర్ట్ చేస్తున్నారు సార్. టెంపుల్లో కూడా ఎన్ని అక్రమాలు జరుగుతున్నాయో మీకు తెలియదు సార్. మేము టెంపుల్స్కి వెళ్తే ఒక్కొక్కసారి బాధేస్తుంది. పొద్దున కింకర్యాలు జరిగేటప్పుడు చైర్మన్ ఈఓ వచ్చేంత వరకు దేవునికి పూజలు జరగని టెంపుల్స్ ఉన్నాయి సార్. దేవుడు వెయిట్ చేయాలి వాళ్ళ కోసం. ఈ సిస్టమ్ ఎప్పుడు ఎప్పుడు మారుతుంది? మనం అందరం ప్రశ్నించాలి. నేను ఆ రోజు నిలబడి ప్రశ్నించాను, కానీ నన్ను ఎవరు పట్టించుకోలేదు. ఎందుకు? నా తోడు ఎవరు మాట్లాడలేదు, నా పక్కన ఎవరు మాట్లాడలేదు, అందరూ సైలెంట్గా ఉన్నారు. అలా కాదు సార్, మీరు అందరూ మాట్లాడండి, అందరూ ముందుకు రండి, మీ ఒక్కరు 10 మందిని ఇన్ఫ్లుయెన్స్ చేయండి. ఇలా ఉంటే మన హిందూయిజం ఇలా ఈ యుగాంతమే కాదు, ఎన్ని యుగాలు వచ్చినా మన హిందూయిజం నిలిచి ఉంటుంది. జై భారత్.
జై శ్రీరామ్. Thank you అమ్మా విజయలక్ష్మి గారు. సీనియర్ న్యాయవాది, సనాతన హిందూ ధర్మానికి ఏదైనా జరిగితే తిరుపతి చుట్టుపక్కల ప్రాంతాల్లో ముందుకొచ్చేటువంటి వ్యక్తి, నాకు గత 20-25 సంవత్సరాల నుంచి పరిచయం ఉన్నటువంటి.